రక్షకుడినైనా మరి యేసు క్రీస్తు వారికి మరి నా వందనాలు మరి తెలియజేస్తున్నానండి. మరి ఈరోజు మనం ధ్యానము చేస్తున్నటువంటి వాక్యాన్ని చెప్తాను. మరి ఈ కృపా వార్త వర్తమానం వినుచున్న మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేటి మన ధ్యాన అంశం ఏమిటంటే నెమ్మదినిచ్చు సంవత్సరం. దేవుని స్తోత్రం. అంశం పేరు చెప్పండి, నెమ్మదిని ఇచ్చు సంవత్సరం. కాబట్టి పిల్లరా, మనం కొన్ని ఆదివారాల నుండి ఒక అంశాన్ని ఈ సంవత్సరం ఏ రీతిగా మనకు ఉండాలి, లేక ఏ రీతిగా ఉండాలని నువ్వు అనుకుంటున్నావు అనే అంశం మీద మనం మాట్లాడుకుంటున్నాము. కనుక ఈ ఆదివారం మనం మాట్లాడే మాట ఏమిటంటే నెమ్మదిని ఇచ్చు సంవత్సరం. దేవుని స్తోత్రం. పిల్లరా, మరి దేవాతి దేవుడును ప్రభును రక్షకుడునైనా యేసు క్రీస్తు వారు మరి ఫిబ్రవరి నెల మొదటి ఆదివారం దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి వారికి కూడా నెమ్మదినివ్వాలని నేను కోరుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మరి ఈ అంశము ద్వారా దేవుడు మీ అందరి కుటుంబాల్లో ఈ సంవత్సరం నెమ్మదినిచ్చే సంవత్సరంగా మీకు ఉండాలని కోరుకోండి. ఆ రీతిగా ఉండాలని ప్రార్థన చేసుకోండి. ఆ రీతిగా ఉండాలని ప్రభులో బలమైన బిడ్డలుగా ప్రతి వారం వారం క్రమం తప్పకుండా దేవుని మందిరానికి రండి. మీలో కూడా నెమ్మది, శాంతి, సమాధానం కలుగుతాయి. కనుక మరి నేటి మన ధ్యాన వాక్యం ఏంటంటే రెండవ దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటో వచనాన్ని ధ్యానం చేసుకుందాం.
అబీయా తన పితరులతో కూడా
అబీయా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పురమందు పాతిపెట్టిరి.
నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టి అతనికి బదులుగా అతని కుమారుడైన
అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయెను.
ఆసా రాజాయెను. ఇతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మది పొందెను.
ఇతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మదిగా ఉండెను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆసా అనే రాజు కాలములో జరిగిన గొప్ప సంగతి మనం ఇక్కడ చదివాం. మరి ఒకటో వచనము మనం చదివినప్పుడు ఆసా దినములలో, ఇతని దినములలో అనే మాట ఉంది అక్కడ. దేశము పది సంవత్సరములు ఎలా ఉందటండి? నెమ్మదిగా ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నెమ్మది పొందుకుంది. ఎందుచేత నెమ్మది పొందుకుందో రెండో వచనం మొదట్లైన చదవండి అమ్మా.
ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై
ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా కింద చదివితే అన్య దేవతల బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి వారి ఆ ఆ ఆ
ఉన్నత స్థలం ప్రతిమలను పగలగొట్టి దేవతా ప్రతిమల ప్రతిమలకు పగలగొట్టి దేవతాస్తంభములను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును
ఆ ఆ వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధులను బట్టి క్రియలు జరిగించుటకును యూదా వారికి ఆజ్ఞాపించాడు.
ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకు యూదా వారికి ఆజ్ఞాపించి.
దేవుని స్తోత్రం. అంటే ఈ రాజుకి ముందుగా మరి యూదా జనాంగము మధ్య ఏమి జరిగిందంటే పిల్లరా, చాలా విగ్రహారాధన జరిగిపోయింది. కానీ తద్వారా దేశములో శాంతి లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. కానీ తన తండ్రి అబియా చనిపోయిన తర్వాత తండ్రికి బదులుగా రాజు అయినటువంటి ఆసా కాలములో ఈ ఆసా ఎవరిని అనుసరించి నడిచాడు? దేవుని అనుసరించి నడిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి అనుకూలంగా నడిచాడు. కాబట్టి అతడు పరిపాలించిన సంవత్సరములన్నిటిలో కూడా యూదా జనాంగం లేక యూదా దేశం నెమ్మది పొందుకుంది. హల్లెలూయా. నెమ్మది కావాలని అందరూ ఆశపడతారు, సంతోషం కావాలని అందరూ ఆశపడతారు, సమాధానం కావాలని అందరూ ఆశపడతారు, ఆశీర్వాదాలు కావాలని అందరూ ఆశపడతారు. కానీ పిల్లరా, అవి ఎలా వస్తాయో ఎవరు ఆలోచించరండి. ఉట్టిని ఆశీర్వాదాలు రావు, ఉట్టిని దీవెనలు రావు, శాంతి సమాధానం సంతోష ఆనందములు ఒట్టినే రావు మనకి. మనకు అవి రావాలంటే మనలో కొంత, మన ద్వారా కొన్ని కార్యాలు జరగాలి. ఏంటా కార్యాలంటే ఏదో అన్నదానమో, భూదానమో, వస్త్రదానమో, గోదానమో, ఇలాగే రకరకాల దానాలు ఉన్నాయి. అలాంటి దానాలు కాదు. బైబిల్ చెప్తుంది దేవుని అనుసరించి నడుచుకోవడం. దేవుని స్తోత్రం.
వాక్యాన్ని అనుసరించి నడుచుకోవడం, వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడం. దేవుని స్తోత్రం. మరి గతంలో ఉన్న రాజులకి ఆసా యొక్క రాజుకి గల ప్రత్యేకత ఏంటంటే పిల్లరా, ఆసా రాజు యొక్క కాలంలో దేశమంతా కూడా నెమ్మదిగా ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుచేత నెమ్మదిగా ఉందంటే నెమ్మదినిచ్చే దేవుడైన యేసుక్రీస్తు వారి ఎడల భయభక్తులు కలిగి, దేవుని విశ్వాసము కలిగి, దేవుని నీతి నిజాయితీ కలిగి పిల్లరా ఈ ఆసారాజు నడుచుకున్నాడు. హల్లెలూయా. మరి ఆసారాజు అలా నడుచుకోవడం ద్వారా అతని ఇంటికే కాదు, దేశంలో ఉన్న ప్రతి ఇంటి వారికి కూడా నెమ్మది వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. మరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎన్ని కుటుంబాలు నెమ్మదిగా ఉండాలనుకుంటున్నారో, లేకపోతే కృపావార్త వర్తమానం నిల్చున్న ఏ బిడ్డ అయితే నెమ్మదితో, శాంతితో, సమాధానముతో, సంతోషముతో, ఆనందముతో ఉండాలనుకుంటున్నారో వారు ఎవరిని అనుసరించాలి? దేవుని యెహోవాని, ప్రభువైన యేసుక్రీస్తు వారిని అనుసరించాలి. మనుషుని అనుసరిస్తే కాదు, లోకాన్ని అనుసరిస్తే కాదు, లోక ఆలోచనలను, లోక తలంపులను, లోక నాథులను, లోకాధికారులను ఆశ్రయిస్తే కాదు, కానీ పిల్లరా దేవుని ఆశ్రయించాలి. హల్లెలూయా. మరి ఇప్పటి వరకు కూడా శాంతి లేక, సంతోషం లేక, నెమ్మది లేక బాధపడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఆశ మరి ఎలాగైతే ఆ దేశం అంతటిలో కూడా నెమ్మదిని కలిగి తెచ్చుకున్నాడో, ఈ దేశమంతా, దేశ ప్రజలంతా నెమ్మదిగా జీవిస్తున్నారో, ఇది కూడా మీరు గ్రహించాలి, ఆలోచించాలి. ఆయన ఏమి చేస్తే ఆ ప్రజలందరికీ కూడా నెమ్మది కలిగింది. అలాగే నీవేం చేస్తే నీకు, నీ భర్తకు, నీకు నీ భార్యకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి, నీ మేడ మిద్దెలు, ఆస్తంతస్తులు, నీ ఉద్యోగానికి, నీ వ్యాపారానికి నెమ్మది కలుగుతుందో ఆలోచించాలి మనం. దేవుని స్తోత్రం. ఏం చేస్తే నెమ్మది కలుగుతుంది? దేవుని ఆశ్రయించాలి. చాలా సింపుల్. మేడలు ఇచ్చేయండి, మిద్దెలు ఇచ్చేయండి, ఆస్తులు ఇచ్చేయండి, అంతస్తులు ఇచ్చేయండి అని బైబిల్ ఎక్కడ చెప్తలేదు. మీకు శాంతి కావాలంటే, నెమ్మది కావాలంటే, స్వస్థత కావాలంటే మీ భూములు ఇచ్చేయండి, ఇల్లు ఇచ్చేయండి, ఆస్తిపాస్తులు ఇచ్చేయండి, లేకపోతే మీ వ్యాపారం వదిలేసి వచ్చేయండి, ఉద్యోగాలు వదిలేసి వచ్చేయండి అంటలేదు. మరి ఏం చెప్తున్నాడు? ఆరు దినాలు మీ పనులు చేసుకోండి, వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకోండి, ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేసుకోండి, ఆయా పనుబాట్లు చేసుకున్న వారు పనుబాట్లు చేసుకోండి. కనుక మరి ఏడవ దినమున నా విశ్రాంతి దినము కనుక మీరు నా దగ్గరికి రండి. హల్లెలూయా.
నా యొద్దకు వచ్చి నేను చెప్పే మాట ప్రకారంగా మీరు నడవండి. ఏమన్నారు? నేను చెప్పే మాట ప్రకారంగా నడవండి. దాన్ని ఆశ్రయించడం అన్నారు, దాన్ని చేయడం అన్నారు. మరి ఆ ప్రకారంగా చేస్తే మీ కుటుంబాల్లో లేని శాంతి, సంతోష, సమాధానాలన్నీ కూడా మీకు కలుగుతాయని ప్రభు చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మనుషుల మాట కాదు పిల్లరా, దేవుని మాట. అలాగే మరి మనం ఆ ఆరో వచనం కూడా చూద్దాం.
ఆ సంవత్సరములలో
ఆ సంవత్సరములలో అతనికి యుద్ధములు లేకపోవటం చేత దేశములో నెమ్మది కలిగి ఉండెను.
అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశములో నెమ్మది కలిగి ఉండెను.
దేవుని స్తోత్రం. ఏంటండి ఆ సంవత్సరం ఏమి లేవటండి? ఏ సంవత్సరాలు? ఆ పది సంవత్సరాల్లో తాను పాలించినటువంటి మరి ఆ పది సంవత్సరాలలో కూడా ఆ సంవత్సరములలో ఏంటంటే ఎన్ని సంవత్సరాలు సమా నెమ్మదితో ఉన్నారు? పది సంవత్సరాలు చెప్పుకున్నాం కదా. ఆ పది సంవత్సరాలు వారు నెమ్మదిగా ఉండడానికి గల కారణం ఏంటంటే ఆ సంవత్సరములలో అతనికి ఏమి లేవు, యుద్ధాలు లేకపోయాను. దేవుని స్తోత్రం. మరి ముందు రాజులకో అస్తమాన దెబ్బలాట్లే, అస్తమాన గొడవలే, అస్తమాన యుద్ధాలే. యుద్ధానికి రాజు వెళ్ళాలి, సైన్యం వెళ్ళాలి, అందరూ వెళ్ళాలి, ప్రజల తరపున యుద్ధానికి వెళ్ళాలి. మరి యుద్ధాల్లో మరణించే రాజులు ఎంతో మంది ఉన్నారు, యుద్ధములో మరణించే సైనికులు ఎంతో మంది ఉన్నారు. మరి రాజు మరణిస్తే రాణి గారికి నెమ్మది ఉంటుందా? లేకపోతే సైనికులు మరణిస్తే యుద్ధంలో మరి ఆ సైనికుల యొక్క భార్య బిడ్డలకు నెమ్మది ఉంటుందా? ఉండదు. ప్రియులారా, రాజు అయిన ఆసా పరిపాలించిన దినాలన్నింటిలో కూడా యుద్ధములు లేకపోయిన కనుక దేశంలో వారందరూ కూడా నెమ్మదిగా ఉన్నారు. దేవుని స్తోత్రం. నెమ్మదితో ఉన్నారు. కారణం యుద్ధాలు లేవు. ఎందుచేత? ఆసా దేవుని అనుసరిస్తున్నాడు, ఆసా దేవుని మాట ప్రకారమే నడుస్తున్నాడు. ఆసా రాజు అయినప్పటికీ కూడా తన అధికారాన్ని, ధనాన్ని, బలాన్ని, బలగాన్ని ప్రక్కన పెట్టి దేవుని మాట ప్రకారముగా ఆయన జీవిస్తున్నాడు, ఆయన చేస్తున్నాడు. కాబట్టి ఆయనకే కాకుండా ఆ దేశ ప్రజలందరికీ కూడా యుద్ధములు లేక లేకపోవడం చేత నెమ్మదిగా ఉన్నారు, అమ్మియాని ఉన్నారు. తెలుస్తుంది. తిన్నది వంట పడుతుంది, తిన్న తర్వాత కునుకాడుతుంది. ఇంతకాలం కునుకు లేదు, టైంకి తిండి లేదు, కంటి మీద కునుకు లేదు. ఏమో ఏ శత్రువు ఏ సమయంలో వస్తాడో, ఏ సమయంలో మీద పడి దాడి చేస్తాడో భయం, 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 భయం. నెమ్మది లేదు, నెమ్మది లేదు, శాంతి సమాధానం లేదు. మేడలు, మిద్దెలు, ఆస్తులు, అంతస్తులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా పిల్లరా వారికి శాంతి, సంతోష, సమాధానం లేవు. అలాంటి పరిస్థితులు. కానీ ఇప్పుడు నాయకుడైనటువంటి రాజు అయినటువంటి ఆయన మరి అసలైన వ్యక్తి దేవుని నమ్ముకున్నాడు. దేవుని స్తోత్రం. అందుకే మన కుటుంబం కూడా నెమ్మదిగా ఉండాలంటే కుటుంబ యజమాని దేవుని నమ్ముకుని దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి ఉంటే ఆ కుటుంబం అంతా నెమ్మదిగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇంకా ఏ కుటుంబంలోనైనా నెమ్మది లేదని, శాంతి సంతోష సమాధానం లేవని మీరు భయపడతా ఉంటే, బాధపడతా ఉంటే పిల్లరా, ఇప్పుడే ప్రభు నమ్ముకోండి. ఎందుకంటే బాబు నమ్ముకున్నాం కదంటే ఇంతకాలం ఒకవేళ బైబిల్ ఏం చెబుతుంది, ఈ జనులు తమ పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. ఒకవేళ ఇన్ని సంవత్సరాలు దేవుని నమ్ముకున్నాను, ఆరాధిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, అయినా నాకు నెమ్మది రాలేదు, నాకు శాంతి రాలేదు, సంతోషం రాలేదు అనుకుంటే దేని బిడ్డలారా, ఒకవేళ ఎంతకాలం నువ్వు చేసే భక్తి కేవలం పెదవులతో చేస్తున్నావేమో. ఎందుకంటే అపోస్తుడైన మరి పౌలు గారు తిమోతికి రాస్తూ అంటాడు కదా, తిమోతి, ఈ జనులు పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని వారు ఆశ్రయించిన వారు ఉన్నారు. ఏమో నీవు కూడా ఇన్ని సంవత్సరాలు బాప్తిసం పొందింది మొదలుకొని ఇంతకాలం కూడా పైకి భక్తి గల బిడ్డగా ఉన్నావేమో, భక్తి గల విశ్వాసిగా ఉన్నావేమో, పైకి భక్తి గల క్రైస్తవుడిగా ఉన్నావేమో, పైకి భక్తి గల సంఘ బిడ్డగా ఉన్నావేమో. పైకి భక్తిగా ఉంటే సరిపోదు పిల్లరా, పైకి భక్తి గల వారి ఉండి దాని యొక్క శక్తిని ఆశ్రయించలేకపోతున్నాం. మనం చేసే భక్తికి ఏం పొందుకోవాలి? శక్తిని పొందుకోవాలి. ఎందుకంటే కీర్తన కూడా అంటాడు, నీ ప్రార్థనలన్నీ సఫలపరచబడునుగాక అంటాడు. దేవుని స్తోత్రం. నిజముగా దేవుని ఆరాధించే వారి యొక్క ప్రార్థనలన్నీ కూడా ఏం చేయబడాలి? సఫలపరచబడాలి. నువ్వు ఏదైతే అడుగుతున్నావో, వేటినైతే పొందాలనుకుంటున్నావో వాటిని నువ్వు పొందేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కానీ మరి ఒకవేళ ఇంకా నీ జీవితంలో అలాంటి మేలులు పొందకపోతే, అలాంటి ఆశీర్వాదములు పొందకపోతే దేవుని బిడ్డ, ఈ సంవత్సరము నీకు నెమ్మదినిచ్చు సంవత్సరముగా ప్రభు ఇచ్చాడు. హల్లెలూయా. ఈ సంవత్సరం నీకు నెమ్మదినిచ్చు సంవత్సరం. ఇంతకాలం అది గతించిన సంవత్సరం అంతా, అది గతించిన జనవరి నెల అంతా ఒకవేళ నీకు శాంతి లేక నెమ్మది లేని మరి సంవత్సరముగా ఉంటే, ఇదిగో మరి ఈ ఫిబ్రవరి నెల మొదటి ఆదివారం నుంచైనా నీకు నెమ్మది కలిగించే సంవత్సరముగా ఉండాలని, నెమ్మది కలిగించే వారముగా ఉండాలని, నెమ్మది కలిగించే నెలగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇంకా కింద చదువు తల్లి. యెహోవా అతనికి
అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారములు గల పట్టణములను కట్టించెను.
యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారములు గల పట్టణములను కట్టించాడు.
పట్టణములను కట్టించెను.
దేవుని స్తోత్రం. ఇది ఒకవేళ శారీరకంగా జరిగిన కార్యం కానీ, ఒకవేళ నీ జీవితంలో ఆత్మీయత లేకపోతే పడిపోయేవేమో, ఆత్మీయ జీవితంలోంచి పడిపోయేవేమో, భక్తుల నుంచి పడిపోయేవేమో. ఇక్కడ ఏమంది? పడిపోయిన ప్రాకారములు గల కట్టడాలన్నీ కట్టించాడు అంటున్నాడు. అలాగే ఒకవేళ మరి ఫిబ్రవరి మొదటి ఆదివారం వచ్చేసరికి నీ ఆత్మీయ జీవితం కూడా పడిపోయినట్లయితే, నీ భక్తి జీవితం పడిపోయినట్లయితే మరి నీ మరలా తిరిగి కట్టుకోవాలి. హల్లెలూయా. ఏమని చేయాలి? మరలా మనమే కట్టుకోవాలి. ఎవరో వచ్చి కడతారు, ఎవరో వచ్చి లేవనెత్తుతారు అనుకోవద్దు, లేవాలి. దేవుని స్తోత్రం. మరి శృంగారమైన దేవాలయం దగ్గర అడుక్కుంటున్నటువంటి ఆ భిక్షుగానితో పేతురు యోహానులు ఏమన్నారు చెప్పండి అక్కడ? నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. లేమని వెంటనే లేచి నిలబడ్డాడు. హల్లెలూయా. తనకు తానుగా లేచి నిలబడ్డాడు. యేసు నామములో నిలబడమన్నప్పుడు ప్రియులారా అతడు నమ్మాడు కాబట్టి నిలబడగలిగాడు. హల్లెలూయా. నాకు చెయ్యొద్దని కానీ లేవలేనండి, నాకు చెయ్యకుండా లెగమంటున్నారు ఏంటండి అంటే కార్యం జరగకపోను. దైవజనులు చెప్పాడు, దేవుడి తర్వాత దేవుడి లాంటి దైవజనులు చెప్పినటువంటి ప్రకారంగా ఆయన శృంగ ఆ దేవాలయం దగ్గర ఉన్నటువంటి ఆయన దిగ్గున లేచాడు. దేవుని స్తోత్రం. పడిపోయిన స్థితిలో, దిగజారిపోయిన స్థితిలో ఉన్న ఇతరుల మీద ఆధారపడ్డాడు. నడవలేని స్థితిలో, పడిపోయిన స్థితిలో, ఎవరైనా ఇస్తే తిందాం త్రాగుదాం అనేటువంటి స్థితిలో ఉన్నవాడు ఇప్పుడు లేచి నిలబడ్డాడు. హల్లెలూయా. పడిపోయిన తన జీవితాన్ని మరలా కట్టుకున్నాడు. మరి ఇప్పుడు వారితో పాటు దేవుని మందిరంలోకి స్తుతులు చెల్లిస్తూ దేవుని నామాన్ని ఘనపరుస్తూ కూడా మందిరంలోకి వెళ్ళాడు. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆయన పది మందికి సహాయం చేసేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా. ఇంతకాలం కూడా పది మంది తనకు సహాయం చేయాలనుకున్నాడు. నేను నవ్వుటి వాడిని అనుకున్నంతకాలం కూడా పది మంది సహాయం చేస్తే బాగుని అనుకున్నాడు. దేవుడు అతను ముట్టాడు, స్వస్థపరిచాడు, తను తాను కట్టుకున్నాడు. ప్రభు సేవకుని మాటలు వాక్యం ద్వారా బలపడ్డాడు, స్థిరపడ్డాడు. పిల్లరా, ఇప్పుడు ఆయన కష్టపడుతున్నాడు, పని చేసుకుంటున్నాడు, పది మందికి తాను సహాయం చేయగలుగుతున్నాడు. హల్లెలూయా. మన క్రైస్తవ జీవితం, మన భక్తి జీవితం అలా ఉండాలి. పడిపోయిన వారు పడిపోయినట్టుగానే ఉండకూడదు.
లేవలేని వారు లేవలేని వారిగా ఉండకూడదు. కానీ పడిపోయిన ప్రతి ప్రాకారాన్ని ఆసారాజు ఎలాగైతే కట్టాడో, నీవు ఒకవేళ ఆత్మీయ జీవితంలో నీ భక్తి జీవితంలో పడిపోతే మరలా నీవు కట్టబడాలి. దేవుని స్తోత్రం. మరలా నువ్వు కట్టబడాలి. ప్రభులో బలమైన బిడ్డగా, ప్రభులో స్థిరమైన బిడ్డగా ఉండాలి. ఏ స్థితిలో పడ్డావో ఆ స్థితిని మరలా నీవు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభా, నేను ఫలానా విషయంలో పడిపోయాను, అందుకే నా ప్రార్థన జీవితం కోల్పోయాను, నా భక్తి జీవితాన్ని కోల్పోయాను, క్రమంగా నీ మందిరానికి రాలేకపోయాను నాయనా. కాబట్టి ఇదిగో నేను పడిపోయిన స్థితిలో నుంచి నన్ను లేవనెత్తు ప్రభా, నన్ను లేవనెత్తి నాకు విశ్రాంతిని కలుగుచే ప్రభా అని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఆ పని ఆసారాజు చేశాడు కాబట్టి ఆయన జీవితంలో అద్భుత కార్యాలు జరిగిపోతున్నాయి. దేశమంతా నెమ్మదిగా ఉంది. దేవుని బిడ్డలారా, నీవు కూడా స్థిరమైన బలమైన ప్రార్థన జీవితం కలిగి, భక్తి జీవితాన్ని కలిగి క్రమముగా దేవుని మందిరానికి వచ్చి దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తే నీవే కాదు, నీ కుటుంబమే కాదు, నీ వీధిలో ఉన్నవారు, నీ ఊరిలో ఉన్నవారు, నీ బంధువు, నీ మిత్రులు, స్నేహితులందరికీ కూడా నీ ద్వారా దేవుడు నెమ్మదినిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంత గొప్పవాడండి మన యేసయ్య. అంత గొప్పవాడైన దేవుణ్ణి మనం ఎలా ఆరాధించాలి? ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలి. నాకు ఖాళీ ఉంటే వస్తానండి, లేకపోతే రాలేనండి, లేకపోతే నేను వచ్చినా సరే మరి నేను ఒక శిలవలే కూర్చుని ఉంటాను తప్ప నేనేమి కదలలేను, మెదలలేనండి, అందరూ స్తుతి ఆరాధన చేస్తే నేను చేయలేనండి, చేతులు ఎత్తలేనండి, నిలబడటానికి నడుము నొప్పండి, నిలబడటానికి కాళ్ళు నొప్పులండి, మోకాళ్ళు నొప్పి అనుకోకూడదు. ప్రయత్నం చేయాలి. దేవుని స్తోత్రం. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఎంత బలహీనంగా ఉన్నా, నీరసంగా ఉన్నా, నడుము నొప్పులున్నా, మోకాళ్ళు నొప్పులున్నా, మరి చేతులు నొప్పులున్నా, చేతులు పైకి ఎత్తలేకపోయిన స్థితిలో ఉన్నా, స్తుతి ఆరాధనలో అందరూ లేచి నిలబడి తప్పనిసరిగా చేతులెత్తి ప్రార్థన చేస్తే ఎంత అద్భుతం తెలుసా? బైబిల్ చెప్తుంది, ఇశ్రాయేలీలు చేయు స్తోత్రంపై ఆసీనుడైన వాడా. దేవుని స్తోత్రం. ఆది కాలములో ఇశ్రాయేలు ప్రజలు చేతులెత్తి ఆయన నామాన్ని స్తుతిస్తున్నప్పుడు, కనపరుస్తున్నప్పుడు వారి స్తుతుల మీద ఆసీనుడైన దేవుడు, వారి మొరలు విన్న దేవుడు, వారి ప్రార్థన ఆలకించిన దేవుడు. మరి దినమున నీవు కూడా మరి దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించినప్పుడు, స్తుతి ఆరాధనలో నీవు కూడా నిలబడి చక్కగా చేతులెత్తినప్పుడు నీ నడుము బాగైపోతాది, నీ చేతుల నొప్పులు బాగైపోతాయి, నీ మోకాళ్ళ నొప్పులు బాగైపోతాయి. దేవుని స్తోత్రం. మనం వచ్చింది అందుకు కదా. ఇంటి దగ్గర ఎలాగైతే ముడుచుకుని ఉన్నావో మందిరంలో అలా ఉండడానికి రాలేదు. ఇంటి దగ్గర ఏ నొప్పులతో అయితే వచ్చావో మరలా మందిరంలో అదే నొప్పుల నుంచి వెళ్ళిపోవడానికి వీల్లేదు. హల్లెలూయా. బైబిల్లో ఒక స్త్రీ ఉంది.
పద్దెనిమిది సంవత్సరాల నుండి చర్చికి వస్తుందట, నడుము వంగిపోయే ఉందట. ఎలా ఉందండి? నడుము వంగిపోయిందని, నడుము బాగావాలని మందిరానికి వస్తుంది. అలాగ పద్దెనిమిది సంవత్సరాలు బట్టి వస్తుంది. కానీ ఒకనాడు కూడా ఆమె నిలువుగా నిలబడలేదు. కారణం ఏంటి? ప్రయత్నం చేయలేదు. మందిరం వస్తుంది, వెళ్తుంది. ప్రభా, నీ మందిరానికి వచ్చానయ్యా, నా నడుము వంగిపోయింది, నేను నిలబడలేకపోతున్నాను. అందరూ కూడా స్తుతి ఆరాధనలో చక్కగా నిలుచుంటున్నారు, నేనైతే వంగునే ఉంటున్నాను నాయన. ఇదిగో నాయన, నేను కూడా మరి నీ చే నీ సన్నిధిలో చేతులెత్తి ప్రార్థన చేయడానికి నేను నిలబడుతున్నాను, శక్తి దయచే ప్రభు అంటే యేసు నామములో శక్తి వచ్చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. చివరికి ప్రభు వారి కనికర పడ్డాడు. మీరు నాయనా ఎన్నాళ్ళు బట్టి వస్తుంది, పద్దెనిమిది సంవత్సరాలు బట్టి వస్తుంది, ఈ మనిషి ఇంకా స్వస్థత పొందకపోతే ఎవరికి అవమానం? దేవునికి అవమానం. అన్యులు ఏమనుకుంటారు? ఇదేంట్రా బాబు ఇన్ని సంవత్సరాలు బట్టి చర్చికి వెళ్తుంది, ఆ నడుమే బాగుపడలేదు, లేకపోతే స్వస్థత రాలేదు, ఇలాగ రకరకాలుగా చెప్పుకుంటారు అనుకుని ప్రభు ఆమెను అన్నాడు, అమ్మా నువ్వు చక్కగా నిలబడు తల్లి అన్నాడు. యేసు నామములో అప్పుడు నిలబడ్డా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారా, విశ్వాసం లేకుండా మనం ఏమీ చేయలేము. విశ్వాసం ఉంచాలి, ప్రయత్నం చేయాలి. దేవుని సన్నిధిలోని ఆజ్ఞను అనుసరించడం, దేవుని ఆశ్రయించడం అంటే ఏంటి? ఆ వాక్యములో ఉన్న ప్రకారంగా మనం ప్రయత్నం చేయాలి. దేవుడు తెలిసంటి నా బాధలు, దేవుడు తెలిసంటి నా కష్టాలు అనుకోవద్దు మనం. దేవుని స్తోత్రం. కనుక ఇదిగో మరి ఆ ఆశారాజు కాలములో ప్రాకారం పడిపోయిన ప్రాకారములన్నింటిని మరల తిరిగి కట్టించాడు. అలాగే నీ ఆత్మీయ జీవితంలో ఎక్కడైతే పడిపోయావో, ఏ విషయంలో అయితే పడిపోయావో వాటన్నిటిని కూడా నీవు జ్ఞాపకం చేసుకుని ప్రభు సన్నిధిలో మరలా బలపరచబడాలి. హల్లెలూయా. మరి అదే రెండో దినవృత్తాంతాల గ్రంథంలో నుంచే పదిహేనో అధ్యాయము పదిహేనో వచనము కూడా చూద్దాం.
ఇలాగూ ప్రమాణము చేయబడగా
ఇలాగు ప్రమాణము చేయబడగా యూదావారందరూ సంతోషించిరి.
యూదా వారందరూ సంతోషించిరి. వారు పూర్ణ హృదయముతో ప్రమాణము చేసి పూర్ణ మనస్సుతో ఆయనను వెతికి
వారు పూర్ణ హృదయముతో ప్రమాణము చేసి పూర్ణ మనస్సుతో ఆయనను వెదకియుండిరి గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలుగు చేసెను.
గనుక యెహోవా వారికి ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలుగు చేసెను.
దేవుని స్తోత్రం. చూసారా, ఒక రాజుగారే కాదు, రాజుగారు ఈ మొదటి అధ్యాయం ఆ పద్నాలుగు అధ్యాయంలో ఏమైతే ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞలన్నీ కూడా జనులందరూ పాటిస్తున్నారు. దేవుని స్తోత్రం. చూసారా, జనులందరూ పాటిస్తున్నారు.
మా గొప్ప రాజు చెప్పిన మాటలు మేమందరూ పాటిస్తాం, ఇప్పటికే మాకు చాలా నెమ్మది కలిగిందని వారు నమ్మి వారు ఆ మాట ప్రకారంగా, ఆజ్ఞల ప్రకారంగా, కట్టడల ప్రకారంగా వారు కూడా మరి చేయడం ప్రారంభించినప్పుడు దేశస్తులతో యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలుగు చేశాడు. ఎక్కడ చుట్టుపక్కల ఉన్న దేశస్తులతో, చుట్టుపక్కల ఉన్న ప్రజలతో. దేవుని బిడ్డలారా, మనకు తెల్లారితే చుట్టుపక్కల ఉన్న వారందరితో గొడవలే. మనం బాగానే ఉండొచ్చు, కానీ వారు ఊరుకోరు. ఏదో వంక పెట్టి మన అభివృద్ధిని చూసో, మన వ్యాపారం చూసో, మన ఉద్యోగాలు చూసో, మన బిడ్డల అభివృద్ధి చూసో, మన అభివృద్ధి చూసో సాతాను ఇరుగు పొరుగునున్న వారిని ఆ మరి శోధిస్తూ ఉంటాడు, మన మీదకి పంపిస్తూ ఉంటాడు సాతానుగాడు. కానీ మనలో భక్తి జీవితం, ప్రార్థన జీవితం ఉంటే ఇదిగో మరి ఇక్కడ చుట్టుపట్ల దేశస్తులు ఎవ్వరు కూడా వారి మీదకి యుద్ధానికి రాలేదు. హల్లెలూయా. వారి చుట్టుపక్కల ఉన్నవారు ఎవరు కూడా గొడవలాడతలేదు, దెబ్బలాట్లాడతలేదు. కారణం ఏంటి? వీరందరూ కూడా వారి ఆశారాజు సామ్రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా దేవుని మాటకు వారు లోబడిపోయారు. హల్లెలూయా. రాజుగారు ఎలాగైతే దేవుని మాట ప్రకారం జీవిస్తున్నాడో ప్రజలకు బోధించినప్పుడు ప్రజలందరూ కూడా ఆ మాటలను అనుసరించి దేవుని యొక్క ఆ యొక్క ప్రమాణముల ప్రకారముగా వారు జీవిస్తూ చేత పిల్లరా, ఇప్పుడు ప్రజలందరి మీదకి ఎవరు యుద్ధానికి రావట్లేదు. హల్లెలూయా. వాళ్ళందరూ చాలా నెమ్మదిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, సమాధానంగా ఉన్నారు. అలాగే నీవు కూడా ఈ భయంకరమైన దినాల్లో, భయంకరమైన లోకములో మనము కూడా నెమ్మది కలిగి ఉండాలంటే మనం కూడా దేవుని ఆజ్ఞల ప్రకారముగా, దేవుని వాక్య ప్రకారముగా, దేవుని చిత్త ప్రకారముగా మనం కూడా నడిచినప్పుడు పిల్లరా, మన కుటుంబంలో, మన గృహంలో, మన భార్య, మన భర్త, మన బిడ్డలు, మన కుటుంబం, మన పాడి పంటలు, మన యొక్క వ్యాపారాలు, మన ఉద్యోగాలు, మనం కలిగిన సమస్తములో కూడా దేవుడు మనకు కూడా నెమ్మదిని కలుగు చేస్తాడు. మన శత్రువు లేకుండా చేస్తాడు. ఎవరు మనకు శత్రువులు ఉండరు, ఇంకా అందరూ మిత్రులైపోతారు. మిత్రులైపోతే ఎవరు మనకు నష్టం చేస్తారు? శత్రువే కదా మనకు నష్టం చేసేవాడు, మన మీద అబద్ధంగా సాక్ష్యం చెప్పేవాడు. కనుక దేవుని బిడ్డలారా, మరి నీ జీవితంలో, నా జీవితంలో మరి నెమ్మది కలుగునట్లుగా, శాంతి సమాధానం కలుగునట్లుగా ఒక నిమిషం మనం కూడా ప్రభు సన్నిధిలో మోకరించి ప్రభుని అడుగుదాం. ప్రభా, నా జీవితంలో కూడా నెమ్మది లేదు నైనా, సంతోషం లేదు నైనా, మేడలున్నాయి, మిద్దెలున్నాయి, ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, విద్య ఉంది, ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు, ధనం ఉంది, బలం ఉంది, బలగం ఉంది, కానీ నా జీవితంలో నెమ్మది లేదని బాధపడుతున్నావా సహోదరి సహోదరుడా?
ఈ దినమున ఈ కృపావార్త వర్తమానం వినుట ద్వారా ప్రభు నీతో మాట్లాడిన ప్రకారముగా ఒక్కసారి మనసారా హృదయపూర్వకముగా ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకుందాం. ప్రభు గల మా తండ్రి, దయగల మా యేసయ్య, నా ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. మరి బిడ్డలు కూడా నెమ్మదిగా ఉండినట్లుగా, శాంతిగా ఉండినట్లుగా, స్వస్థత పొందినట్లుగా, మేలు పొందినట్లుగా, ఆశీర్వాదాలు పొందినట్లుగా మీ కృప, మీ కరుణ, మీ కటాక్షములు, మీ శాంతి, మీ సమాధానం, మీ ఆదరణ మెండుగా దయచేసి మీ కాపుదల, మీ కృప మాకు మా సంఘ బిడ్డలకు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. మరి ఇంతవరకు చక్కగా ఈ కృపావార్త వర్తమానం విన్నా మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించుగాక. God bless you, God bless you all.